జోన్ పరిధిలో ఉన్నటువంటి మేడిపల్లి పోలీస్ పరిధిలో ఒక తొమ్మిది ఇండ్లలో వరుసగా దొంగతనాలు జరిగినాయని చెప్పేసి మాకు సమాచారం వచ్చింది దాంతో ఇమీడియట్ గా క్రైమ్స్ డిసిపి గారు నేను మా ఏసీపీ ఇన్స్పెక్టర్ అండ్ క్రైమ్స్ టీమ్ అందరం కూడా ఆ సీన్ విజిట్ చేశాము అక్కడ ఉన్న ఆధారాలు సేకరించడం జరిగింది ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మేరకు వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక ఇరవై ఐదు తిరాల గోల్డ్ ఒక ఆరు కేజీల సిల్వర్ ఒక రెండు లక్షల రూపాయలు క్యాష్ పోయిందని చెప్పేసి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది తొమ్మిది లో దాంతో వరుసగా దమతనాలు జరగడంతో ఈ కేసుని ఛాలెంజ్గా తీసుకొని మా సిపి గారి ఆదేశాల మేరకు లా అండ్ ఆర్డర్ అండ్ క్రైమ్ సంబంధించి టీమ్స్ ఏర్పాటు చేసి అన్ని రకాల ఆధారాలని పరిశీలించి సాంకేతిక ఆధారాలు అన్నిటిని కూడా పరిశీలించి ఒక నలుగురు అక్యూజ్డ్ అంటే ఇందులో ముగ్గురు దమతనం చేసినారు మనకు సిసిటీవీ లో కూడా ముగ్గురు దమతనం చేసినట్టుగా వచ్చింది నాలుగో అతను రిసీవర్ ఈ నలుగురిని కూడా మనం అదుపులోకి తీసుకోవడం జరిగింది వీళ్ళ వివరాలు ఏంటంటే వీళ్ళు ఢిల్లీకి చెందిన వాళ్ళు ఒక అతను ఇతను మహాదేవ్ జా తర్వాత పవన్ గుప్తాని ఇతను కూడా ఢిల్లీకి చెందిన వ్యక్తి ఇంకొక ఆయన సింగ్ ఇతను కాన్పూర్ ఈ ముగ్గురు దొంగతనం చేసిన వాళ్ళు నాలుగవ వ్యక్తి శ్రీరామ్ బీరేంద్ర అని చెప్పేసి ఈయన కూడా బీహార్కి చెందిన వ్యక్తి ఇతను రిసీవ్ చేసుకున్నాడు సో దీంట్లో మనము వీళ్ళు వీళ్ళు చెప్పిన వ్యక్తి ఏంటంటే ఈ బంగారం ఏదైతే దొరికిందో తీసుకెళ్లి రిసీవర్కి ఇస్తే అతను ఒక సిక్స్ ల్యాక్స్ రూపీస్ ఇచ్చినాడు వీళ్ళకి దాన్ని తలా టూ టూ ల్యాక్స్ పంచుకొని వాళ్ళు దాంట్లో ఇప్పుడు మనకి టూ ల్యాక్స్ రికవర్ అయింది మిగిలింది కూడా రికవర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని వాళ్ళతో ఇంట్రాగ్రేట్ చేసి మిగిలిన కూడా రికవర్ చేస్తాము దీంట్లో వీళ్ళందరికీ కూడా రెండు వేల ఎనిమిది నుంచే పరిచయం తిహార్ జైల్లో పరిచయం అయ్యి ఆ పరిచయం తోటి ఒక ముఠాగా ఏర్పడి వీళ్ళు దొంగతనం చేస్తున్నారు వీళ్ళలో ఏ వన్ మీద పదహారు కేసులు ఉన్నాయి ఏ టూ ఏ వన్ అంటే మహాదేవ్ జా ఏ టూ పవన్ గుప్తా మీద పదిహేను కేసులు ఉన్నాయి ఏ త్రీ మంగల్ సింగ్ మీద తొమ్మిది కేసులు ఉన్నాయి వీరందరినీ కూడా అనేక సాంకేతిక ఆధారాలు అనేక కష్ట నష్టాలకు ఓర్చి వీళ్ళని పట్టుకున్నటువంటి మా టీమ్ మా టీం అండ్ క్రైమ్ టీం ని అభినందిస్తున్నాము దీంట్లో క్రైమ్ ఇన్స్పెక్టర్ అండ్ ఎస్ఐ అండ్ ఇద్దరు కానిస్టేబుల్స్ వీళ్ళు చాలా యాక్టివ్ గా పనిచేశారు వీరికి ఇప్పుడు రివార్డ్స్ ఇవ్వబడతాయి మన దగ్గర నల్లగొండలో ఉన్నాయి వరంగల్లో లో ఉన్నాయి తర్వాత ఢిల్లీలో కూడా ఉన్నాయి వరంగల్ నల్గొండ ఢిల్లీలో ఉంది వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇంకా మేము ఇంకా దాని విషయాలు ఇంకా విచారించాల్సింది మాకు లభించిన ప్రాథమిక ఆధారం మేరకు అంత పోయినట్టు అనిపించాయి మర్డర్ కేసులో పోయి